అల్పపీడనం కొనసాగుతుంది. అయితే దీని ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అయితే ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారనేది మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ అల్పపీడన ప్రభావం ఎలా ఉంది, ఇంక ఈ వాయుగుండం అనేది ఇంకెంత సేపు ఉంది, ఈ రెడ్ అలర్ట్ ఏముంది సార్?
ప్రస్తుతానికి నైరుతి బంగాళాఖాతంలోనే సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. అది రాబోయే 12 గంటల్లో, అంటే కొన్ని గంటల్లో ముఖ్యంగా వాయువ్య దిశలో పయనించి వాయుగుండంగా కేంద్రీకృతమై దక్షిణ నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతంలో కొనసాగే అవకాశం ఉంది. తదుపరి 12 గంటల్లో అది మరింత వాయువ్య దిశలో పయనించి ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడి వాయుగుండంగా కొనసాగే అవకాశం ఉంది. దీంతో పాటుగా దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ రెండు వాతావరణ పరిస్థితుల వల్ల ఈ కోస్తా జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో మొదటి 4 రోజులు కొన్ని ప్రాంతాల్లో, 5వ రోజు పలు ప్రాంతాల్లో, 6, 7వ రోజుల్లో అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తాకు వచ్చినట్లయితే దక్షిణ కోస్తాలో ఈ 2 రోజులు, ఈ రోజు రేపు కూడా అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. తదుపరి 5 రోజులు పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఈ 5 రోజులు కూడా కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉండటంతో పాటు దక్షిణ కోస్తా జిల్లాలపై 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నది. ఇక అతి ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతితో పాటుగా అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీతో పాటుగా అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. ఇక దక్షిణ కోస్తా జిల్లా అయిన బాపట్లతో పాటుగా నంద్యాల, అనంతపూర్, శ్రీ సత్యసాయి మరియు చిత్తూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి ఆస్కారం. ఇక దక్షిణ కోస్తా జిల్లా అయిన పల్నాడుతో పాటుగా కర్నూలులో 1-2 చోట్ల భారీ వర్షానికి ఈ 24 గంటల ఆస్కారం. రేపటికి వచ్చినట్టయితే పొట్టి శ్రీరాములు నెల్లూరుతో పాటుగా తిరుపతిలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, ప్రకాశం, అనంతపూర్, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్యతో పాటుగా చిత్తూరు జిల్లాలోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. కాబట్టి వాటికి అనుగుణంగా కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్టు, కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్టు, 1-2 జిల్లాల్లో ఎల్లో అలర్టు ఈరోజు జారీ చేయడం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి తీరం ఆవల, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఈరోజు 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. అది క్రమేపీ పెరిగి 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో వీచి అది రేపటి వరకు కొనసాగే అవకాశం ఉంది. మూడవ రోజు నుంచి ఐదవ రోజు వరకు కోస్తా తీరం వెంబడి, అనగా దక్షిణ కోస్తా తీరం వెంబడి, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా తీరం వెంబడి 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. కాబట్టి ఈ 5 రోజులు అక్కడ సూచించిన విధంగా, అంటే కోస్తా జిల్లాలతో పాటుగా తమిళనాడు మరియు నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాత తీర ప్రాంత ప్రదేశాలలో ముఖ్యంగా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి, అనగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైన మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నంతో పాటుగా ఓడరేవులో కూడా 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. కాబట్టి ఆ తీరం వెంబడి ఉన్న ఓడరేవుల్లో ముఖ్యంగా నిజాంపట్నం, మచిలీపట్నం, కృష్ణపట్నంలో 3వ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగరవేయడం జరుగుతుంది. ఇక ఓడరేవులో ఆ సూచన తెలియజేసే ఇన్ఫర్మేషన్ని పంపించడం జరిగింది.
చూసుకున్నట్లయితే ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. అయితే 12 గంటల లోపే ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దీని ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్ జారీ చేశాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. అయితే దక్షిణ కోస్తా జిల్లాలకు సంబంధించి తీరం వెంబడి ఒక్కొక్క సమయంలో గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీసే అవకాశం ఉన్నందున పోర్టులంటే కూడా మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశామని చెప్తున్నారు. అయితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటే కూడా విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దగ్గర పరిస్థితి అవుట్ టు స్టూడియో.